అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఈరోజు రామవరం గ్రామం రావడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మన కాకినాడ పార్లమెంట్లో పిఠాపురం పోటీ చేయడం జరుగుతుంది. అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి కూడా జనసేనకి పోటీ చేయడం జరిగింది. మన జగ్గంపేట నియోజకవర్గంలో కూడా ఉమ్మడి అభ్యర్థి అయిన జ్యోతుల నెహ్రూ గారికి మేమందరం కలిపి ప్రచారం చేస్తున్నాం. మా పార్లమెంట్ అభ్యర్థిని నెహ్రూ గారిని కూడా భారీ మెజార్టీతో నెగ్గించాలి. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక సిద్ధాంతాలు అందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆయన ఒక ఒక మనిషి రూపంలో ఉన్న మానవతావాది. ఆయన ఏంటంటే ఈరోజు సమాజం బాగుపడాలని చెప్పి ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాగే మనందరం ఆలోచించి గ్లాస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
జై జనసేన, జై జనసేన.
Tummalapalli Ramesh గారి నాయకత్వం, Tummalapally Ramesh గారి నాయకత్వం.